సామాగ్రి నష్టం ఏం లేదు, కానీ వాళ్ళు 10 రోజుల పాటు ఇంకే పని లేకుండా ఉండాల్సి వచ్చింది కదా.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి ఫుడ్ అవన్నీ కూడా కింద ఉన్న వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చుకుని కాపాడిన వాళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళ ఇళ్లలో ఆహారం అది ఏర్పాటు చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా ఇప్పుడు ఒక రకంగా నజరానా ఇస్తున్నట్టు బాబు గారు పాజిటివ్గానే మంచిగానే ఆలోచించారు కొంచెం.
హ్మ్. హ్మ్. పరిహారం ప్రకటించిన తర్వాత 10 రోజులు ఆయన పడిన కష్టం గురించి రాశారు. ఆయన ఇచ్చిన పరిహారం గురించి రాస్తున్నారు. ఒక బెస్ట్ సీఎం, బెస్ట్ ప్యాకేజ్ ఇవ్వడంలో బాబు గారికి మించిన వాళ్ళు లేరు అనేది ఎలా చూడాలి sir?
No doubt historical floods, historical decision రెండు కూడా.
హ్మ్. హ్మ్.
ఇన్ని అడుగుల నీళ్ల నిల్వ ఉండటం విజయవాడ చరిత్రలో కృష్ణలంకలో చూశాను కానీ నేను ఈ ఏరియాలో చూడలా.
హ్మ్.
ఇలాగ కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నిలబడ్డటువంటిది చరిత్రలో మొట్టమొదటిసారి.
అవును. హ్మ్.
ఎందుకంటే కృష్ణ వరదలు అవన్నీ కూడా ముందే తెలుస్తాయి, ప్రిపేర్డ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్ప్రిపేర్డ్ సిచ్యుయేషన్ రావడం కూడా చరిత్రలో మొదటిసారి.
హ్మ్.
అదే సందర్భంలో ఆ విధమైన సహాయంలో కూడా, అంటే స్వయంగా ముఖ్యమంత్రి 10 రోజులు అక్కడే నుంచున్నది కూడా ఫస్ట్ టైము, ఇంత పరిహారం ఇవ్వడం కూడా ఫస్ట్ టైం, అన్ని ఫస్ట్ టైమే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఆ విషయంలో చంద్రబాబు గారి ఉదార హృదయాన్ని అభినందించాలి, గౌరవించాలి.
హ్మ్. బోటు విషయంలో రాజకీయం అయిపోయినట్టేనా? ఒక బోటు బయటికి తీశారు అనేది దాదాపు బోట్లకు కూడా 3 కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనేది.
బోట్లకు సంబంధించి అది ఎప్పుడూ జరిగే సమస్యే, దానికి శాశ్వత పరిష్కారం ఏంటో ఆలోచించుకోవాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పా.
హ్మ్.